కొంచెం మాట్లాడు.
సంగిశెట్టి అనసూర్య నా పేరు. నాకు ఎవరూ లేరు. నా భర్తను కూడా పోగొట్టిండ్రు. నాకు రాత్రి రాపించుకున్నారు. నా భర్త ఉండగా రాపించుకున్నారు. నా భర్త పోయినాక లచ్చపురం తలని రాయించుకున్నారు. చూస్తామని చూడట్లేదు ఇప్పుడు అసలు కదా, చూడట్లేదు, ఏది లేదు. మేము చూడము బొమ్మ నన్ను ఇంట్లో నుంచి నెట్టేసిండు. లేకపోతే పెట్రోల్ పోసి తగలు పెడతా, నేను పోతే చంపుతానని అని అంటా ఉన్నాడు. ఇప్పుడు
కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చావా? ఏమన్నారు? కలెక్టర్ గారిని కలిసినావా? కలెక్టర్ గారిని కలిసినావా?
అక్కడ ఏమంటే తీసుకొని ఎమ్మటే సంతకం పెట్టించి నా పేరు రాసి అడిగిండు. రాసి ఆయన ఇంకొక ఆయన్ని రాస్తాడని రాస్తాడు, ఆయనతో రాపించుకోపోమని అన్నాడు. అది
వాళ్ళ పేర్లు ఏంటి? వాళ్ళ పేర్లు నేను ఎల్లగొడుతున్న
వాళ్ళ పేరు నాకు రాదని కళ్యాణ్ కుమార్. నేను నేను చెల్లె మనవాళ్ళు అంటారులే, చెల్లె మనవాళ్ళు.
ఏమవుతారు నీకు? చెల్లె మన వాళ్ళ
ఒకటి పేరు నవీన్ కుమార్, ఒకటి పేరు
నిన్ను చూ ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారా బయటికి?
అందరు రాయించుకున్నారు. ఇప్పుడు చూడట్లేదు చూడట్లేదు.
చూడట్లేదు. ఎక్కడ ఎక్కడే ఉంటున్నారా, వెళ్ళిపోయారా బయటికి?
ఏరే బయట ఉంటాడు సంవత్సరం నుంచి చూడకోకుండా.
ఇప్పుడు నీకు
ఏమని రాయించుకున్నారో ఇక నాకు తెలవదు, ఎట్ట రాసుకున్నారో నాకు చదవలేదు, చదివిన పేలేదు, నాకు ఏది తెలియదు.
ఇప్పుడు నీకు ఆస్తి లేదు, ఏం లేదు, బయటికి వెళ్ళిపో అంటున్నారా?
ఇప్పుడు నీది రాదు ఇల్లు కాదు, నేను బయట పోమానని అంటాను. కుమ్మరి బజారు
ఖమ్మమా?
అమ్మ బావని గుడి వెనక అక్కడ లచ్చపురంలో రాములవారి గుడి పక్క ఇటు పక్కకు కన్నయ్య ఇళ్ళకి.
పిల్లలు లేరా మరి నీకు?
నాకు ఒక్క బిడ్డ అంటే చచ్చిపోయింది అయ్యా, నలభై ఏళ్ళు అయింది చచ్చిపోయింది.
బిడ్డ కూడా చనిపోయింది.
కష్టం చేసుకొని బతికినా అంతా ఆస్తి మొత్తం తీసుకున్నారు, సొమ్ములు నగలు కనుక అన్నీ తీసుకున్నారు. బీరువాలు పెట్టి బీరువాలు బీరువాలు తీసుకున్నారు. ఏంది ఎట్లా తీసుకున్నానంటే నీకెందుకు, నువ్వేం చేస్తావు, ఎప్పుడైనా మేము తీసుకునేది కదా నేను తీసుకున్నాను. నాకు ఇల్లు కావాలి, ఇల్లు ఇల్లు కావాలి, స్థలం కావాలి. నాకు అవి నా యాత్రలు నాకు ఇచ్చేస్తే అయిపోతే డబ్బు నగలు తిన్నా కూడా నాకు ఇల్లు చోటు కావాలి.
సరే అమ్మా. మీరేం?